ఇప్పుడు చలికాలం బాగా ఎక్కువగా ఉన్నప్పుడు మనం వామ్ క్లోత్స్ తీసుకుంటాము, అట్లాగే వామ్ వాటర్ తీసుకుంటాము. అట్లాగే సమ్మర్కి మళ్ళీ మారుతూ ఉన్నప్పుడు దుమ్ము వీటన్నిటికి ఎక్స్పోజ్ కాకుండా జాగ్రత్తలు ఉండాలి, మాస్క్ పెట్టుకోవచ్చు. అదేవిధంగా కొంచెం ఏదైనా గొంతులో ఏదైనా మార్పు వచ్చి కొంచెం గొంతులో దురద, లేకపోతే గొంతు మంటో, ఏదైనా ఇన్ఫెక్షన్స్ లక్షణాలు, ముక్కులో మంట, ముక్కులో తుమ్ములు రావటము, లేకపోతే ఈ ఎర్లియెస్ట్ సిమ్టమ్స్ ఏదన్నా రాగానే వెంటనే ఫస్ట్ చేయాల్సింది మనము హోమ్ రెమెడీస్ గుర్తుపెట్టుకోవాలి.
ఓకే. ఇంట్లో చేసుకునేది.
చాలా బాగా ఉపయోగపడతాయి గొంతు సమస్యలకు కానీ, ముక్కు సమస్యలకి, సైనస్ సమస్యలకి హోమ్ రెమెడీస్ అనేవి తప్పకుండా మన పెద్దవాళ్ళు చెప్పినట్టుగా కొన్ని వామ్ వాటర్ తాగటము, లేకపోతే ఇంట్లో కషాయాలు లాంటివి కానీ, లేకపోతే అల్లము, కొన్ని మిరియాలు, ఇలాంటివన్నీ కూడా పర్వాలేదు ఎర్లియెస్ట్ స్టేజ్లోనే అనేది.
ఓకే. హ్మ్. హ్మ్. తులసి నీటు. హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
సో అవి తీసుకుంటే మన బాడీకి కొంచెం రెస్ లోకల్గా ఇమ్యూనిటీ అది రెస్పాన్స్ అది తగ్గుతుంది. రియాక్టివ్ ఫినామినా అంటాం దాన్ని.
హ్మ్.
ఆ రియాక్టివ్ ఇన్ఫ్లమేషన్ అనేది తగ్గుతుంది వీటి వల్ల.
ఓకే. హ్మ్.
దాంతో బాడీకి ఏంటంటే తనకు తను ప్రొటెక్ట్ చేసుకునే శక్తి మళ్ళీ వస్తుంది అక్కడ లోకల్గా ఇన్ఫెక్షన్స్ రాకుండా. అది కాకుండా కొంచెం ఇమ్యూనిటీ ఇంకా బాగా తక్కువ ఉంటేనో, లేకపోతే ఇన్ఫెక్షన్ ఎక్కువగా ఉంటేనో, వైరల్ ఇన్ఫెక్షన్స్ వెంటనే కొంచెం రెస్ట్ తీసుకోవటము, ఆ తర్వాత పారాసిటమాల్ లాంటి ట్యాబ్లెట్ తీసుకోవచ్చు ఒకటి.
హ్మ్.
యాంటీబయాటిక్స్ మాత్రం ఇమ్మీడియట్గా తీసుకోకూడదు.